రికార్డ్ కాబట్టి ఇక.
మరుగున పడిన కళాకారులను వెలికితీసి మాలాంటి మామూలు వ్యక్తులని మాలో ఉన్న చిన్నపాటి కళను గుర్తించి పెద్దవారుగా ఎదగడానికి చేస్తున్న విపంచి ఫౌండేషన్ సంస్థకు కృతజ్ఞతలు తెలియజేస్తూ అమ్మవారి యొక్క స్తుతిని సందర్భంగా సమర్పిస్తున్నాను. అమ్మను నమ్ముకుంటిని అహమ్ము ఇహమ్మును మాని పూనికన్ అమ్మలగన్న ఎట్టి ముగురమ్మల మూలపుటమ్మనును సుగీతమ్ముల సత్కవిత్వముల ధారలు ధారత ఉగ్గుపాలుగా గమ్మని బోసినట్టి రసగూర్ణ విదీర్ణ సువర్ణ వర్ణయౌ అమ్మను నమ్ముకుంటిని ఇమ్మహనీయ భారముల నేనిక మోయగలేనటంచు కంఠమ్మున కచ్చపిన్నిలిపి నా మృదు భాషల పల్లవించు వ్యాజమ్మున సుస్వరావళి నిషిక్తము చేసిన ఎట్టిదైన మా అమ్మను నమ్ముకొంటిని. సమ్మిల దార్ద్రభావ వచసా మనసా పదే పదే రమ్మని చేర పిల్చియు శిరమ్ము ఉరమ్మున చేర్చునట్టి మా అమ్మను నమ్ముకొంటిని. అమ్మను అమ్మననుచు హృదయమ్మున పమ్మిన సత్యదీక్షతో సొమ్ములు గిమ్ములున్ గొనక చొక్కి శరీరము వాయకుండ ఏ సమ్మెట పోటులన్బడక సద్గతి శ్రీహరి భక్తి తత్వరాజ్యంబున రాజరాజగ తుషార పటీరమరాల కీర్తియై కొమ్ముల క్రుమ్ము గిత్తలను కోలను బట్టి పొలాల సౌరులో దుమ్ములు ధూళి బూసికొని దుక్కిట దున్నుట చే జనించులే చెమ్మటదారలే కవన చిత్రణమందున సారధారలనుచు అమ్ముని ముఖ్య సన్నిబుడు అహంకృతి ధూరుడు ఆర్ద్రచిత్తుడౌ బమ్మెర పోతరాజ కవి భాగవతంబు జగత్ శుభార్థమై క్రమ్మిన కారు చీకటుల కాలమునందునన్ మానవాళికిన్ చిమ్మిన లేత వెన్నెలల సీత మయూఖుని రేఖబోలే ఏ అమ్మను నమ్మి చేసే అనయమ్మునయమ్ము ప్రియమ్ము మీర ఆ అమ్మను నమ్ముకుంటిని మహాజనులారా శ్రీ భావనా ఋషి కళానికేతన్.